సాక్షి ఛానల్లో అనుచిత వ్యాఖ్యలపై తీవ్ర కలత చెంది అమరావతి మహిళలు, వారికి మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆగ్రహంతో ఆందోళనలు చేస్తున్న వైసీపీ నేతల్లో కొంచెమైనా మార్పు కనిపించడం లేదు. మహిళల మనోభావాలు దెబ్బతీసేలా మరింత మితిమీరి వ్యాఖ్యలు చేస్తున్నారు. మహిళలు చేస్తున్న ఆందోళనలు కృత్రిమ నిరసనలంటూ వైసీపీ నేత, ఆ పార్టీ అధినేత జగన్కు అత్యంత సన్నిహితుడైన సజ్జల రామకృష్ణారెడ్డి వ్యాఖ్యానించడం ఆ పార్టీ నేతల మనస్తత్వానికి అద్దం పడుతోంది. అనుచిత వ్యాఖ్యల కేసులో అరెస్టైన కొమ్మినేని శ్రీనివాసరావును మహిళల్ని కించపరిచేలా సాక్షి ఛానల్ చర్చా కార్యక్రమంలో వ్యాఖ్యలు చేసిన కృష్ణంరాజును వెనకేసుకొస్తూ అడ్డగోలుగా సమర్థించారు.
మీ కడుపు మంటంతా ఒక తప్పుడు దీని మీద వేసి చేసుకొని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి బయట చెప్పులతో కొట్టడాలు, అసలు దాన్ని ఏమంటాం, పిశాచాలు కూడా ఇట్లా చేయము, రాక్షసులు కూడా అనలేము. ఇవంతా సంకర ఇది ఉన్నట్టుంది, ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది. ఆ తెగ పూనుకుంటే మాత్రమే ఇట్లా చేయగలదు. దాంట్లో అంటే ఇంకా ఘోరము బాధ కలిగించి భయం వేసేది ఏంటంటే ఈ తెగ అనార్గనైజ్గా లేదు, ఆర్గనైజ్ అయింది, పూర్తి సమన్వయంతో పనిచేస్తుంది, కమ్ముకుంటుంది, కమ్ముకొని దెబ్బ కొట్టాలని చూస్తుంది. 3 రోజులు నువ్వు ముఖ్యమంత్రి దగ్గర నుంచి నీ ఎంటైర్ యంత్రాంగము, నీ పార్టీ మొత్తం ఒక ప్రతిపక్ష పార్టీ మీద, ఒక న్యూస్ ఛానల్ మీద, ఒక మీడియా మీద, జర్నలిస్టు మీద, విశ్లేషకుల మీద అసహ్యకరంగా దుష్ప్రచారం చేస్తూ ఆఖరికి అరెస్టు కూడా తెగించినావు. నీకు అధికారం ఇచ్చింది దీనికా?